హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవ దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని కార్యాలు, ఎన్ని అద్భుతాలతో, ఎన్ని మేళ్లతో మన జీవితాలకు శక్తిమంతులుగా మనం ఉండడానికి ఆయన బలాన్ని మనకు అనుగ్రహించి ఆయన ఒక దేవుని మహిమోన్నతమైన శక్తిని, బలాన్ని, సర్వాంగ కవచాన్ని దేవుడు మనకు ధరింపజేసి ఆయన కొరకు జీవించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించండి. దేవుడికి మహిమ కలుగును గాక. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదో వచనము చూద్దాం. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. ఆయన యందు మనం బలహీనులమని ఆయనకు తెలుసు. ఆయన బలాన్నిచ్చి మనల్ని బలవంతులుగా నిలబెడుతుండు. దేవుడికి మహిమ కలుగును గాక. బలం ఆయనది. ఆయన అంటాడు బలము నాదని ఒక మాట చెప్పినా మళ్ళీ రెండోసారి కూడా చెప్తున్నా. కీర్తనలు అరవై రెండు పదకొండులో అంట ఒక్కొక్కసారి చెప్తున్నా కరెక్టే, రెండోసారి కూడా చెప్తున్నా, మీరు బలహీనులే, మీకు బలం ఇచ్చింది నేను, నా బలం ద్వారానే మీరు పనిచేయాలని చెప్పి దేవుడు బలాన్ని అనుగ్రహిస్తుండు. బలహీనులం అయిపోయి ఎన్నో వేదనలతో అధైర్యముతో మనము ఎక్కడ కూడా నిలబడలేని చోటు ఆయన బలమిచ్చి నిలబెడుతుండు. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలే అనగా అపవాది ప్రతి తంత్రాలు మనం అనుకుంటాం, అరే వీళ్ళతో వాళ్ళతో వాళ్ళతో, కానీ వాడు అపవాది తీసుకొస్తున్న తంత్రాలు ఏంటంట, ఏలైనగా మనము పోరాడునది శరీరంతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూలముతోనూ పోరాడుచున్నాము. అందుకే మీరు ఏం చేయాలి అంటే ఈ పోరాటాలన్నీ కూడా కొనసాగుతున్నాయి. యోబు అంటాడు, మానవుని దినము నరుని దినము యుద్ధ దినము కాదా? ప్రతిరోజు యుద్ధమే విశ్వాసికి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రతిరోజు యుద్ధంలో జయించే సామర్థ్యత ఆయనది, బలమిచ్చే సామర్థ్యత ఆయనది. క్రీస్తు ప్రభు నీకు నాకు బలమిచ్చి ఆయన కృపను అనుగ్రహించి దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మనము పదమూడవ వచనం చూస్తే, అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకు సమస్తమును నెరవేర్చిన వారై నిలవబడుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోండి. దేవునికి స్తోత్రం. పొద్దున్న లేవగానే మనకు, మన బిడ్డలకు, మనకున్న ప్రతి సామర్థ్యతకు దేవుని యొక్క సర్వాంగ కవచాన్ని మనము ధరించుకోవాలి. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి స్తోత్రాలు. గొప్పది అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసిన తండ్రి, నీ బిడ్డలు దీవించు, ఆశీర్వదించు, నీ దయ దయచేయి తండ్రి. నీ మేళ్లతో, దీవెనలతో, ఆశీర్వాదాలతో బిడ్డలు సర్వాంగ కవచాన్ని ధరించుకొని నీ కొరకు జీవించే సామర్థ్యత, కృప అనుగ్రహించినందుకు నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.